రథసప్తమి పూర్తి కథ విన్నవారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, సకల సంపదలు కలుగుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. జనవరి ఇరవై ఐదో తారీఖున అత్యంత పవిత్రమైన రథసప్తమి రోజు. ఈ రోజున సూర్యుని పుట్టుక వెనుక ఉన్న రథసప్తమి కథను ఎవరైతే వింటారో అలాంటి వారికి కోటి గోవులను బంగారంతో సహా కురుక్షేత్రంలో దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతటి ఫలితం వస్తుంది. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు కలిగి జీవితంలో తిరుగులేని రాజయోగాన్ని పొందుతారు. మరి రథసప్తమి వెనుక ఉన్న పవిత్ర కథను ఇప్పుడు విందాం. కథలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం కశ్యపుడు అనే ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆయనకు అధిపతి మొదటి భార్య దక్ష ప్రజాపతి. పదమూడు కుమార్తెల్లో పెద్దావిడి పేరు అదితి. దక్షుడి యొక్క పదమూడు కుమార్తెలను కశ్యపుడు పెళ్లి చేసుకుని ఉన్నాడు. అదితి, దితి, వినత, కద్రువ, మానస, సురస వీళ్ళంతా కూడా దక్షుడి కుమార్తెలు. అందులో మొదటి ఆవిడ అతిథి. ఆవిడకు పుట్టిన కుమారులు కాబట్టి ఇంద్రాదులందరినీ ఆదిత్యులు అన్నారు. ఒకసారి ఈ భూమండలంలో రాక్షసులు విపరీతంగా పెరిగిపోయారు. దితి పుత్రులు దైత్యుడు అంటే రాక్షసులు. వీళ్ళు దేవతలను సర్వనాశనం చేయటం మొదలుపెట్టారు. ఋషులను నాశనం చేయటం మొదలుపెట్టారు. యజ్ఞాలు పాడు చేశారు. అధర్మం పెరిగిపోతుంది. వీళ్ళను ఎలా నాశనం చేయాలో తెలియక దేవతలంతా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఇలా మొరపెట్టుకున్నారు. ఓ అదితి, కశ్యప ప్రజాపతులారా, మీరు మా తల్లిదండ్రులు, మీ పుత్రులైనటువంటి రాక్షసులు మమ్మల్ని నాశనం చేస్తున్నారు. ద్వితీయ పుత్రులు సమస్త లోకాలను విధ్వంసం చేసి బ్రతకనివ్వకుండా చేస్తున్నారు. ఈ రాక్షసుల నుండి మమ్మల్ని రక్షించండి అని ఇంద్రాది దేవతలు కశ్యపుణ్ణి, అదితిని వేడుకున్నారు. అప్పుడు అదితి కశ్యపుడితో కలిసి సూర్య భగవానుణ్ణి ప్రార్థించారు. సూర్యుడు అఖండ తేజోవంతుడు. వాళ్ళ ప్రార్థనకు సంతోషించాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇక సూర్యుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధతో పూజించారు కశ్యపుడు, అదితి. దానికి ఆ సూర్య భగవానుడు ఇలా అన్నాడు, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అన్నాడు. దానికి వారు, చూడు స్వామి, రాక్షస సంహారం కోసం నువ్వు మా కడుపున పుట్టి లోకములను నాశనం చేస్తున్న దైత్యులను సంహరించు, యజ్ఞములను రక్షించు, ఇంద్రాది దేవతలను స్వర్గం వచ్చేలాగా చెయ్యి, ధర్మ సంస్థాపన చెయ్యి అని అన్నారు. దానికి సూర్యుడు, తదాస్తు, నేను మీ కడుపులో ప్రవేశించి మళ్ళీ అవతరిస్తాను, కొడుకునై పుడతాను అని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని అదితి గర్భంలో కశ్యప ప్రజాపతి ద్వారా ప్రవేశించాడు.
సూర్య భగవానుడు అదితి సూర్యుణ్ణి తన గర్భంలో ధరించింది. సూర్యుడి తేజస్సు అదితి కడుపులో ప్రవేశించింది. వెయ్యి సంవత్సరాల పాటు అదితి గర్భం ధరించింది. అంటే సూర్యుణ్ణి అదితి గర్భంలో వెయ్యేళ్ళు మోసింది. ఈ వెయ్యి సంవత్సరాల పాటు అదితి మంచినీళ్లు తాగలేదు, అన్నం తినలేదు, ఉపవాసంతో ఉంది. దాంతో కశ్యపుడికి కోపం వచ్చి కడుపులో ఉన్న పిల్లవాడిని చంపేస్తావా, చనిపోయిన పిండం పుడుతుందేమో అని మందలించాడు. అప్పుడు ఆవిడ, బెంగ పెట్టుకోకు, కడుపులో ఉన్నవాడు సామాన్యుడు కాదు, మహాత్ముడు పుడతాడు, ఉపవాసం ఉన్న కొద్దీ ఇంకా బలంగా పుడతాడు అన్నది. అలా అనగానే కడుపులో నుండి పిల్లవాడు బయటకు వచ్చాడు. ఈ విధంగా అతిథికి కశ్యపుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకుని సూర్యభగవానుడు కొడుకుగా పుట్టిన తిథి మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. దీనినే ఈ రోజు మనం సూర్య జయంతిగా రథ సప్తమిగా జరుపుకుంటున్నాం. తేజో స్వరూపుడైన సూర్యభగవానుడు అతిథికి కశ్యపుడికి జన్మించినటువంటి దివ్యతిథి ఈ రథసప్తమి. ఈ విధంగా సూర్యభగవానుడు అతిథికి పుట్టి ఆదిత్యుడిగా పిలువబడుతున్నాడు. ఆ భగవంతుడి వెంటనే ఏడు గుర్రములు గల రథం ఎక్కి ఆకాశ మార్గానికి వెళ్ళిపోయి తిరిగి తన సూర్యబింబంలో లీనమైపోయాడు. ఏడు గుర్రములు గల రథం మీద ఆ స్వామివారు సప్తమి నాడు తిరిగి తన సూర్యమండలానికి వెళ్ళిపోయాడు. కనుక దీనికి రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యభగవానుడు పుట్టి పుట్టగానే తల్లిని తండ్రిని అనుగ్రహించి దీవించి వారి కోరిక మీద మిట్ట మధ్యాహ్నం సమయం కల్లా ఏడు గుర్రముల రథం ఎక్కి సూర్యమండలం చేరుకున్నాడు. అలా సూర్యుడు పుట్టగానే ఆయన చేతిలో తామర పువ్వుతో పుట్టాడు. నాలుగు చేతులతో పుట్టాడు. శంఖచక్రం, అభయహస్తం, తామర పువ్వుతో జన్మించాడు. ఇక అదితి కశ్యపుడు ఇలా అన్నారు, నాయనా, నీవు మా కుమారుడివై పుట్టి మమ్మల్ని తరింపచేశావు. దేవతలను, మానవుల్ని, ఋషులను, సమస్త లోకాలను విధ్వంసం చేస్తున్న రాక్షసుల్ని సంహరించి దుష్ట శిక్షణ చేసి ధర్మ సంస్థాపన చేయి అని ప్రార్థించారు. అప్పుడు ఆయన అనూరుడు అనే వాడిని రథసారథిగా చేసుకుని ఏడు గుర్రములు గల రథం మీద బయలుదేరి చేతిలో కోదండం ధరించి ఆ కోదండానికి బ్రహ్మాస్త్రం, ఆదిత్యాస్త్రం, ఆ ఆగ్నేయాస్త్రం లాంటి అస్త్రాలు సంధించి రాక్షసుల్ని విధ్వంసం చేశాడు. ఈ విధంగా ఆయన విజృంభించి రాక్షసుల్ని చంపి శరణు అన్న వారిని రక్షించి పాతాళ లోకానికి పంపించాడు. ఆ రోజు దుష్ట శిక్షణ చేసిన తిథి రథసప్తమి. ఇక దుష్ట శిక్షణ జరిగాక బృహస్పతి వచ్చి భక్తి శ్రద్ధతో సూర్యుణ్ణి ప్రార్థించి, ప్రభు, ఏడు గుర్రముల రథం మీద సూర్యమండలం చేరావు, దుష్ట శిక్షణ చేసి అని దేవతలందరూ ఎంతో సంతోషించారు. ఈ కథను ఈ రథసప్తమి రోజు శ్రద్ధగా వింటే అలాంటి వారు వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతారు. ఈ కథను విన్న తర్వాత గురువులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చినటువంటి వారు కోటి గోవులను బంగారంతో సహా కలిపి కురుక్షేత్రంలో దానం చేసిన ఫలితం పొందుతారు.
అలాంటి వారి ఇంట్లో దరిద్రం మొత్తం పోయి జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలానే ఈ రథసప్తమి రోజుగా మనం రథసప్తమికి మరియు జిల్లేడు చెట్టుకి ఉన్న సంబంధం వివరించే ఒక చిన్న పురాతన కథను తెలుసుకుందాం. ఈ చిన్న పురాతన కథ దాదాపు చాలా మందికి తెలియదు. పూర్వం అగ్నిశ్వాత్తుడు అనే ఒక పండితుడు మహానిష్ఠతో చాలా యజ్ఞాలు చేశారు. ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వాళ్ళని స్వర్గానికి తీసుకురండి అని దేవదూతలతో దైవ విమానం పంపించాడు. ఆ సమయంలో యజ్ఞం చివర్లో పూర్ణాహుతి చేస్తున్నారు అగ్నిస్వాతులు. అదే సమయంలో ఆ దైవ విమానం చూసిన సంబరంలో వారు ఆవునేయితో కూడిన హోమ ద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావటంతో కొంత వేడివేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడింది. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించింది. అంతేకాదు, ఆ మేక ఆత్మ వీరికంటే ముందుగా వెళ్ళి దైవ విమానంలో కూర్చుంది. అలా ఊడిపోయిన మేక చర్మం పక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది. అప్పటి నుండి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకుల్ని ధరించిన జిల్లేడు చెట్టుగా మారిపోయింది. అలా జిల్లేడు ఆకు యజ్ఞం అంతం సమయంలో అజ్వదాధారలు ధరించడంతో పరమ పవిత్రమైంది. అందుకే జిల్లేడు ఆకును ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుంది. ఇక జరిగిన దానికి అగ్నిస్వాతులు బాధపడ్డారు. అప్పుడు అదే సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది, మీరు దుఃఖించాల్సిన పని లేదు. మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి ఎంతో దుర్లభమైన స్వర్గప్రాప్తి కలిగింది. ఇక ఈ జిల్లేడు చెట్టు మేక చర్మ స్పర్శతో పవిత్రమై అర్క వృక్షంగా అనగా పూజింపదగినదిగా మారిందని పలికింది. ఆ మాటలు విని అగ్నిశ్వాతులు ఎంతో సంతోషించారు. ఇది జరిగింది మాఘశుద్ధ సప్తమి తిథి రోజు. అందుకే ఆ రోజు నుండి రథసప్తమి రోజు నెత్తి మీద జిల్లేడు ఆకు పెట్టుకుని సూర్యుడి ప్రీతి కోసం స్నానం చేసే వారికి యజ్ఞఫలం లభిస్తుంది. అంతేకాదు, ఏడు జన్మలలోని ఎలాంటి పాపాలైనా పోతాయి. అలాంటి వారు స్వర్గలోకంలో శాశ్వత ఆనందాన్ని పొందుతారు. అంతేకాదు, ఈ రోజు ఇలా స్నానం చేస్తే రోగాలు, దోషాలు, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. రథసప్తమి రోజు సూర్యోదయం కంటే ముందే ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రాగి ఆకులు, ఏడు చిక్కుడు ఆకులు తల, ఛాతీ, భుజాలు, మెడ, తొడల మీద ఉంచుకొని స్నానం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే సూర్యకిరణాల్లోని నిరోధకాలు జిల్లేడు ఆకులు ఆకర్షించి ఆ శక్తిని శిరస్సుపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి ప్రసరింపచేసి అన్ని నాడులను చైతన్యవంతం చేస్తాయని నమ్మకం. అలాగే సూర్య ఆరాధనలో భాగంగా చిక్కుడు కాయలతో రథం చేసి అందులో సూర్యుడిని ఆవాహనం చేసి షోడశోపచారాలతో పూజించాలి. ఇలా పూజించిన వారికి సూర్యదేవుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే ఆరోగ్యం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. చేసిన పాపాలు తొలగిపోతాయి. ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు.